గ్రామ స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి, రాష్ట్ర స్థాయి నాయకులందరూ కూడా ఉన్నారు. వాళ్ళందరికీ కష్టపడి పనిచేసే కార్యకర్తలకు ప్రత్యేకంగా నా ధన్యవాదాలు. నమస్కారపడి తమ చెమట చిందిస్తేనే, తమ రక్తాన్ని చిందిస్తేనే నాయకులుగా ఎదిగిండ్రు. ఇవాళ ఎవరైతే కొన్ని గొర్రెలకు ఇవాళ బొమ్మరాజ్పేట సంతలో ధర పలికిందంటే వాళ్ళని మనం ఎంబడి తిప్పుకున్నందుకు, మీరందరూ భుజాల మీద మోసినందుకు ఇవాళ ధర పలికిన మాట వాస్తవమా కాదా ఒక్కసారి కార్యకర్తలు ఆలోచన చేయండి. కష్టం 20 పైసలు ఎక్కువ కూడా పార్టీ మీద ఉండే అభిమానంతో నేను ఒక మాట మాట్లాడలేదని చెప్పిండు. కానీ ఇవాళ కొనుక్కున్నోడు ఊరుకుంటాడా? ఇవాళ మనము గొర్రెలు కూడా ఇవాళ వాళ్ళు వేసిన గడ్డి తిన్నారు కాబట్టి ఇవాళ వాళ్ళు చెప్పింది మాట్లాడుతున్నారు. కాబట్టి అమ్ముడు పోయిన గొర్రెల గురించి మనకు అక్కర్లేదు. ఇవాళ ఆ గొర్రెలకు ధర పలికిందంటే కూడా అది కేవలం మీరు భుజాల మీద మోసినందుకు, కార్యకర్తలు భుజాల మీద మోసినందుకు ఆ గొర్రెలకు ధర పలికింది తప్ప, లేకపోతే ఆ గొర్రెలకు నెత్తి మీద రూపాయి పెడితే శారానికి అమ్ముడు పోయే విలువ ఉన్నది ఆ గొర్రెలకు? ఒక్కసారి ఆలోచన చేయండి. పలికింది ఇవాళ ఏదో మాట్లాడుతారు. కాబట్టి సోదరులారా, ఇవాళ బురాన్పూర్ నుంచి కొంతమందిని ఈ ఊర్లో నిలబడితే ఈ ఊరోళ్ళకు సంగతి తెలుసు కాబట్టి ఓడగొడతారేమో అని చెప్పి పక్కూర్లో తీసుకొని పోయి నిలబెట్టి గెలిపించి పదవి ఇప్పించిన మాట వాస్తవం కాదా? చెప్పిండు సార్, నువ్వు నమ్మి చేస్తున్నావు కానీ నువ్వు ఇవాళ మేము చెప్తే ఇను సార్ అంటే నేను అన్నా లేదు, కుటుంబం వల్ల ఆదుకొని మేము చేసింది తప్ప ఇవాళ ఏంది వాళ్ళకి చేసిన నష్టం? ఇవాళ అమ్ముడు పోతున్న గొర్రెలకు ఎవరికైనా మనం ఏమన్నా నష్టం చేసినామా? ఇవాళ కొనుక్కపోయేటోడు అయితే వాని ఎంబడి పోతే రేపు ధర జర ఎక్కువ పెడితే మన ఎంబడి రాదా గొర్రె? అమ్ముడు పోయే గొర్రెల కోసం ఆలోచన చేయాలి. గౌరవాన్ని కేసీఆర్ ఎక్కడి నుంచో, సిద్దిపేట నుంచో చింతమడక నుంచో వచ్చి కొనుక్కుంటే మనం అమ్ముడు పోతామా? ఇవాళ కేసీఆర్ ఆయన అల్లుడు హరీష్ రావు బతకలేక అక్కడొకడు ఇక్కడొకడు పోయినోడు, వాళ్ళు వచ్చంట కొడంగల్ బిడ్డల పౌరుషాన్ని కొనుక్కుంటారట. కొడంగల్ బిడ్డలందరినీ కొనుక్కొని డబ్బల ఓట్లు వేపించుకుంటారట. బిడ్డ నువ్వు ఒక డబ్బా తెచ్చి పెట్టు, బురాన్పూర్లో నువ్వు ఎవనేవనికి ఏమిస్తావో ఇయ్యి, ఇచ్చిన తర్వాత డబ్బల ఓట్లు వేసి చూపి ఒకసారి బురాన్పూర్లో 90% బురాన్పూర్ ప్రజల ఆత్మగౌరవంతో కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారా లేదా ఒక్కసారి ఆలోచన చేయండి. నిన్నటికి నిన్న ముదిరెడ్డిపల్లిలో నిన్న మంత్రి వచ్చిండు, అధికారులందరినీ బెదిరించి సమైక్యకు సంబంధించిన వాళ్ళందరినీ ఆడబిడ్డల చేత జిమ్మిని పంపించేస్తా అని ఆయన జూలో పిల్లి కృష్ణారావు మాట్లాడాడు. ఆ జూలో పిల్లి మాట్లాడినాక ఓ మాట అడిగిండంటే ఆడున్న మా ఆడబిడ్డల్ని, అమ్మ తల్లి మీరు అందరు రేవంత్ రెడ్డికి ఎవరైనా ఓటేసిన వాళ్ళు ఉన్నారా? ఓటేసిన వాళ్ళు ఉంటే చేయెత్తమన్నారట. 100కి 100% ఆడబిడ్డలు మేము revanth reddy సార్కే ఓటేస్తామని చేయెత్తారట. ఇదేమయ్యా నేను ఇంతసేపు చెప్తే కూడా పక్కకు తిరిగి నిన్న మొన్న కొనుక్కున్న గొర్రెలు 2-3 పక్కకుంటే తిరిగి అడిగిందంట, ఈ గొర్రెల్ని కొన్నా కూడా ఒక్క ఓటు కూడా మనకు రాలేదు, ఇంతకు మీ ఇంటి వాళ్ళైనా మాకు ఓటేస్తారా, వాళ్ళు కూడా అక్కడనే ఓటేస్తారా అని అడిగిందంట ఆ గొర్రెలు. ఇవాళ చెల్లని రూపాయి కొడంగల్కి వచ్చి చెల్లిపిస్తాడట. చెల్లని రూపాయి ఆడ చెల్లని రూపాయి ఈడ చెల్తదా? ఇవాళ తాండూరు చౌరస్తాలు అడుగుదాం, ఆయన మంత్రి ఏం ఎలుగ పెట్టిండో ఏం ఇరగ తీసిండో కొడంగల్ తాండూరు చౌరస్తాలు అడుగుదాం. ఇవాళ నువ్వు 20 ఏళ్ళ నుంచి ఎమ్మెల్యే, మీ ఆమె 10 ఏళ్ళ నుంచి జిల్లా పరిషత్ చైర్పర్సన్, మీ తమ్ముడు 8 ఏళ్ల నుంచి ఎమ్మెల్సీ. ఏం ఎలుగ పెట్టినావు తాండూరులో? పోదాంపా ఊరుకో బస్సు పెడతా, తాండూరులో పోయి తిరిగొద్దాంపా. ఇవాళ తాండూరులో ఆయన పొడిచిండంట, ఇంకా ఈడొచ్చి పొడుస్తాడంట. ఇంటి మెట్టకుంటకు రోడ్డు లేదు, మా హనుమంత్ రెడ్డి అన్న ఎప్పుడు మా గోవర్ధన్ అన్న ఊరికి రోడ్డు లేదు అంటూ ఇవాళ మెట్టకుంటకు రోడ్డు తీసుకురండి. ఇవాళ పనులు చేసేది ఇచ్చిపెట్టి సన్నాసి గొర్రెల్ని కొనుక్కోనంటే ఎన్నికలలో గెలుస్తారట. కొడంగల్ ప్రజలకు తెలుసు, కర్రు కాల్చి ఎవరికి వాత పెట్టాలో, నువ్వు కొనుక్కున్నోనికి అమ్ముడు పోయినోనికి, కొనుక్కున్నోనికి అమ్ముడు పోయినోనికి కర్రు కాల్చి వాత పెట్టే మా వెంకటప్పకు మంచిగా తెలుసు. ఇవాళ మా వాళ్ళందరూ సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా డబ్బలో ఎవరికి ఓట్లేయాలి, కర్రు కాల్చి ఎవరికి వాత పెట్టాలో మా వాళ్ళందరికీ తెలుసు. ఇవాళ 40 మంది యువకులు భారతీయ జనతా పార్టీ ఇతర పార్టీల నుంచి ఇవాళ కాంగ్రెస్ పార్టీ కండువ కప్పుకున్నారంటే తెలంగాణ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ కాంగ్రెస్ తెలంగాణ ఇచ్చిన పార్టీ అధికారంలో ఉంటే, తెలంగాణ ఇచ్చిన పార్టీ అధికారంలోకి వస్తే ఇవాళ యువకులకు ఉద్యోగాలు వస్తాయని నమ్మే ఇవాళ యువకులు ఖచ్చితంగా కనబడతా, నిలబడతా, కొడంగల్ని అభివృద్ధి పదం వైపు నడిపిస్తా. ఇవాళ రాష్ట్రంలో ఎవరిని కదిలించినా కొడంగల్ గురించి మాట్లాడుకోవాల్సిందే. ఇవాళ ఏ టీవీ పెట్టినా ఇవాళ మన నియోజకవర్గం గురించి మాట్లాడుకుంటారంటే ఏ సన్నాసి మంత్రులు 40 నెలల నుంచి రానోళ్ళు ఇవాళ సందు సందు తిరుగుతురు. ఎందుకు తిరుగుతురే? మీరందరూ నన్ను గుండెలు పెట్టి చూసుకుంటారు కాబట్టి, ఇవాళ మీరు కార్యకర్తలు భుజాల మీద మోసిండ్రు కాబట్టి ఇవాళ సన్నాసి మంత్రులంతా వచ్చి ఇక్కడికొచ్చి మాయ మాటలు చెప్తారు. కాబట్టి మీరు అండగా ఉన్నంత కాలం ఈ రాష్ట్ర రాజకీయాలను శాసిస్తా, ఈ రాష్ట్రంలో జరిగే అభివృద్ధిని మొత్తం కొడంగల్కు తీసుకొస్తా. కథానాయకులే కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్ళండి. ఈ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చుకొని ప్రతి యువకుడు ఒక revanth reddy అయి కొడంగల్ పౌరుషాన్ని ప్రదర్శించాల్సిన సందర్భం వచ్చింది. కొడంగల్ బిడ్డలు అమ్ముడు ఓరు, కొడంగల్ బిడ్డలు నిజాయితీ పరులు, కష్టపడే పార్టీని గెలిపించుకుంటారు, కష్టపడి అభివృద్ధి చేసే పార్టీకి ఓటేస్తారని చెప్పి ప్రతి యువకుడు చైతన్యంతో చెప్పాలి. ఇవాళ వాళ్ళు ఊరు బయట కొడంగల్లో అందరినీ కొనుక్కుంటామని చెప్పి మనల్ని అవమానించినట్టు మాట్లాడుతున్నారు. జెండా ఎగిరేసి ఆత్మగౌరవంతో కండువ కప్పుకునే కార్యకర్తలు మాకున్నారు. కష్టపడే కార్యకర్తలు నా ఎంబడి ఉన్నంత కాలం కేసీఆర్ కాదు వాళ్ళ తాత దిగి వచ్చినా నన్ను చేసేదేం లేదు, నా ఎంటిక కూడా బీకేదేం లేదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికి కూడా పురాన్పూర్ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. సోదరులారా, ఏ విధంగా అయితే 2009లో 7,000తో గెలిపించారో, ఏ విధంగా అయితే 2014లో డబల్ మెజారిటీ 15,000తో గెలిపించారో, 2019లో 35,000 మెజారిటీ తగ్గకుండా కాంగ్రెస్ పార్టీని కొడంగల్లో గెలిపించుకుందాం. మీరు అండగా ఉండండి. రాష్ట్ర స్థాయిలో పోరాటం చేసి మన గౌరవం పెంచే బాధ్యత నాదని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా.